ఇంటికి వచ్చాడు దూడ దూడ అరుస్తోంది తండ్రి బాధగా కూర్చున్నాడు అడిగాడు నాన్నగారు ఏమైందండి మన ఇంట్లో ఉండవలసిన ఆవు ఏది అని అడిగాడు కార్తవీర్యార్జునుడు వచ్చాడు రా నేను ఆతిథ్యం ఇచ్చాను ఆతిథ్యం అంతా తీసుకుని చెప్పను కూడా చెప్పలేదురా ఆవుని తోలుకు రెండు అని దూడను విడిచిపెట్టి ఆవుని ఎత్తుకుపోయాడు రా అన్నాడు అంత పని చేస్తాడా నాన్నగారు చెప్తాను అని వెంటనే తన పరశువు తీసి భుజాన వేసుకుని పరిగెత్తాడు ఆ కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వెళ్ళిపోతున్నటువంటి పట్టణం దగ్గరికి వెళ్ళాడు ఆయన చుట్టూ అనేక మంది రాజులు ఉన్నారు ఆయన చూశాడు ఎరా నువ్వు ఆవుని విడిచి పెడతావా నాతో యుద్ధం చేస్తావా అని అడిగాడు పరశురాముడు కార్తవీర్యార్జునుడు అన్నాడు బ్రాహ్మణుడు వెర్రివాడు బాలుడు వెర్రి బ్రాహ్మణుడు చంపేసేయండి బ్రాహ్మణుడు అనేటప్పటికీ రాజులు సైన్యం అందరూ కలిశారు ఆయన మీద బాణప్రయోగం మొదలుపెట్టారు ఆయన వెంటనే ఆయనలో ఉన్నటువంటి శివకేశవుల యొక్క ఆవేశం బయటకు వచ్చాడు వచ్చి తన ఒక్క పరశువుతోటి ఆయన ధనుష్టంకారం చేసి బాణ పరంపరలతోటి ఈ మొత్తం సైన్యాన్ని పడగొట్టి ఒక్క దూకు దూకి తన యొక్క పరశువుతో కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరికేశాడు